పద్మ విభూషణ్ అవార్డు తీసుకున్న తర్వాత చిరంజీవి మొట్టమొదటిసారిగా ప్రెస్ మీట్ లో ఏమన్నారంటే వెనకుండి ఈ అవార్డు రావడానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ అవార్డు రావటం వెనుకాల నా కృషి నా కళాసేవ ఈ సమాజానికి ఎంతో కొత్త హృద్యోధికంగా నేను చేసినటువంటి సేవలు ఇవన్నీ పక్కన పెడితే నన్ను గుండెలో పెట్టుకుని ఆదరించి ప్రేమించినటువంటి నా అభిమానులు అలాగే ప్రేక్షక ప్రేక్షకులు అలాగే నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చి ఈ రోజున నన్ను నేను నాక తీకోవడానికి కాడభూతులైనటువంటి నా డైరెక్టర్స్కి నా నిర్మాతలకి నా ఇతర టెక్నీషియన్స్కి ప్రతి ఒక్కరికి ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవార్డ్ ఇదంతా వారి వారి సహకారం నేను ఈ ఎత్తుకు ఎదగడానికి కారణమైనటువంటి వారందరిది కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను థ్యాంక్ యూ సార్తరత్న రావాలని ఏ టైంకి ఏం రావాలో అది వస్తుంది తప్ప అది రావాలని ఆశ వచ్చేది కాదు ఏమండి నిజంగా ఇది వారికి ఎంత రావడం సముచితం రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అభ్యక్షిస్తున్నాను రావాలని కోరుకుంటున్నాను అది ప్రభుత్వ పరంగా చేస్తే కనుక త్వరితగతిన సాకారం అవుతుంది అండ్ డెఫినెట్గా ఎంతైనా సరే అటు ఎంజిఆర్ గారికి వచ్చినప్పుడు వీరికి రావటం కూడా అంతకంత సముచితం అని అది ఆనందదాయకం దానికి నేను ఎప్పుడు నేను ఎదురు చూస్తుంటాను నేను కోరుకుంటున్నాను రామారావు గారికి భారతరత్న రావాలి నేను రాజకీయాల్లో అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను లేదని అది చేదు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాని సమానం చెప్పాల్సిన సంస్థ నాకు లేదు నేను వెళ్ళలేదు బాబు మా కళ్యాణి బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు నా కంపర్ట్ వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తన తన జీవితంలో అనుకుంది కోరి సాధించాలన్న అభ్యసిస్తాను నేను నాకు ఆశీస్సులు అందజేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పి ఫ్రెండ్స్ తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ షేర్ మరియు బెల్ ని ప్రెస్ చేయండి మాకు సపోర్ట్ గా నిలవండి ప్లీజ్